క్రిష్ బాగా తాగొచ్చి గేటు ముందు నిలబడి అరుస్తూ ఉంటాడు. ఇంతలోనే సత్య బయటికి పరిగెత్తుకుంటూ వచ్చి తన వైపు చూసి తాగొచ్చావా అని అడుగుతుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి పీకల దాకా తాగాను అని నవ్వుతూ ఉంటాడు. సత్య ఉండి కొంచెమైనా నీకు అసలు ఇంగిత జ్ఞానం అనేది ఉందా అనగానే వెంటనే క్రిష్ ఉండి ఈ విషయంలో మాత్రం అస్సలే లేదు నాకు అని చెప్పి గేట్ అయినా ఏంది ఇట్లా పెట్టారు అనగానే ఒకసారి అటు చూడు అనగానే గేట్ ఓపెన్ చేసి ఉంటుంది. క్రిష్ లోపలికి వచ్చేసి ఓహో మీ గేట్ ఇట్లా ఉంటుందా అనుకొని అంటూ ఉంటే వెంటనే సత్య ఉండి ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి క్రిష్ మీద గొడవ చేస్తుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి ఏంది నా మీద నీ రుబాబేంది, అసలు నువ్వు నాకేమైతావని, నీ పెండ్లాం పోస్టు ఎప్పుడో ఊడిపోయింది కదా అని చెప్పేసి అనగానే వెంటనే సత్య ఉండి మాట్లాడకు, మన ఇద్దరం ఇంటి దగ్గర మాట్లాడుకొని వచ్చింది ఏంటి, మన ఇద్దరి మధ్య జరిగిన గొడవ ఎవరికి తెలియవద్దని చెప్పి అనుకున్నాం కదా, నువ్వు నాకు మాట కూడా ఇచ్చావు కదా అని సత్య అంటుంది. అప్పుడు వెంటనే క్రిష్ ఉండి అవునా అట్లనా, నేను మాట ఇచ్చినా నీకు, అయితే నిలబెట్టుకుంటలే, ఈ క్రిష్ మాట ఇస్తే అస్సలు మాట తప్పడు అని చెప్పేసి సత్య అంటుంది. అప్పుడు వెంటనే ఇంకా అమ్మ వాళ్ళు ఇంట్లో వెయిట్ చేస్తున్నారు నీకోసం, అందరం కలిసి తినాలని వాళ్ళు అనుకుంటున్నారు అనగానే మామయ్య అని అరుస్తూ ఉంటే నోరు మూసుకొని అలా తనని ఇంట్లోకి లాక్కొస్తుంది. అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడు వెంటనే క్రిష్ మాట్లాడబోతూ ఉంటాడు. ఇంకా సత్య వాళ్ళ నాన్నుండి బాబు రా భోజనం చేద్దాము అని చెప్పి అనగానే క్రిష్ వస్తూ ఉంటే సత్య ఉండి లేదు నాన్న మీరు కానివ్వండి, తను ఫ్రెష్ అయ్యి వస్తాడు, తర్వాత అందరం కలిసి భోజనం చేద్దాం కానీ మీరు తినండి అని చెప్పేసి క్రిష్ని రూమ్ లోపలికి లాక్కొచ్చి బెడ్ మీద విసిరేస్తుంది. మరి ఏం జరుగుతుంది, తర్వాత ఏం మాట్లాడుకుంటారు? క్రిష్ అయితే బాగా తూలుతూ ఉంటాడు. అసలు తింటాడా లేదా, వీళ్ళ నాటకం బయట పడుతుందా, వీళ్ళిద్దరూ అన్యోన్యంగా నటిస్తున్నారు అని చెప్పి తెలుస్తుందా, మరి ఏంటి అని నెక్స్ట్ వీడియోస్లో తెలుస్తాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Please do subscribe.